Chitram Diariesకు స్వాగతం. ఫ్రెండ్స్, ఈజీగా రొట్టెను చేయడం ఎలాగో మీకు తెలిసిందంటే మీరు రొట్టెను ఆడుకున్నట్టు చపాతీ కంటే ఈజీగా చేసేస్తారు. మీరు రొట్టెను ఈజీగా ఎలా చేయాలో 3 రకాల పద్ధతిలో చూపిస్తాను. రొట్టెను చపాతీలా మెత్తగా చేసుకోవాలంటే ఎలాగా, కరకరలాడుతూ ఉండాలంటే ఎలాగో, లేదా రెండింటికి మధ్యలో ఉండాలంటే ఎలాగో చూపిస్తాను చూడండి. అయితే చాలామంది రొట్టె చేస్తారు కానీ పెనం పైన వేసుకోవడం రాక ఇబ్బంది పడుతూ అసలు రొట్టె చేయడమే మానేస్తుంటారు. అలా ఇబ్బంది పడకుండా మీరు ఇలాంటి రేకును ఒకటి కొనుక్కోండి. ఇది మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని బచ్చాల రేకు అంటారు. బచ్చాల కోసం తయారు చేస్తారు దీన్ని. దీని రేట్ వచ్చేసి 100 రూపాయలు, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. ఉంటే ఒకవేళ 150 రూపాయలు ఉంటుంది ఇప్పుడు. లేదంటే ఊర్లోకి డబ్బాలు తయారు చేసే వాళ్ళు వస్తుంటారు కదా, జల్లెళ్ళు డబ్బాలు తయారు చేసే వాళ్ళు వస్తారు. వాళ్ళు కనుక వస్తే ఇంట్లో మీకు ఆయిల్ రేకు డబ్బాలు ఉంటే కనుక ఇలాంటి రేకును తయారు చేసి ఇవ్వమని అడగండి, తయారు చేసిస్తారు. వాళ్ళ దగ్గర ఈ రేకును తయారు చేసే కత్తెరలు ఉంటాయి. డబ్బాను కట్ చేసి ఇలా రేకులాగా తయారు చేసిస్తారు. దీంతో అయితే పెన్నం పైన ఈజీగా రొట్టెను వేసుకోవచ్చు, చాలా ఆడుకుంటున్నట్టు వేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను చూడండి. స్టవ్ పైన పెనం పెట్టి 2 చిన్న గ్లాసుల వాటర్ పోయండి. ఒకవేళ వాటర్ తక్కువైనా కూడా మీరు మళ్ళీ అప్పుడు తర్వాత వాటర్ చేర్చుకోవచ్చు. అందులో కొంచెం ఉప్పు వేసి నీటిని బాగా మరగనివ్వండి. అసలు రొట్టె బాగా రావాలంటే ఇదే రొట్టె సీక్రెట్ అండి. రొట్టె స్మూత్గా చపాతీలాగా రావాలంటే వేడి నీళ్ళల్లో పిండి వేసి పిసికినామంటే అసలు చపాతీలాగా రొట్టె వస్తుంది. అసలు రొట్టె సీక్రెట్ ఇదేనండి. ఇందులో ఇప్పుడు ఈ వేడి నీళ్ళల్లో 2 రొట్టెలకు సరిపడా 2 పిరికిళ్ళ పిండి వేసుకోండి. ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని పిరికిళ్ళు వేసుకోండి. మీరు చేసే రొట్టెని బట్టి సైజుని బట్టి వేసి పిసుకోండి. ఒకసారి చేస్తే మీకే అలవాటు అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఆ పిండిని కలియబెట్టండి బాగా. చేయి పెట్టకండి, ఎందుకంటే వాటర్ బాగా వేడెక్కి ఉంటాయి కదా, చేయి పెడితే కాలుతుంది కనుక ఒక గరిటె తీసుకొని పిండిని బాగా కలియ తిప్పండి. ఈ పిండి కొంచెం గట్టిగన్నా పర్వాలేదు, లూజ్ అయినా ఇబ్బంది పడకండి. ఎందుకంటే కొంచెం లూజ్ అయితే కొంచెం పిండి యాడ్ చేసుకోండి, గట్టిగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిసుకోండి. మీరు చపాతి ముద్దలాగా పిసుకున్నట్టుగా ఈ రొట్టె ముద్దను కూడా చల్లారిన తర్వాత పిసకండి, ఇప్పుడు పిసకకండి. అట్లా తిప్పేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసి ఆ తర్వాత మెత్తగా పిండి ముద్దలాగా పిసుక్కోండి. ఇప్పుడు రొట్టెకు సరిపడ పిండిని తీసుకొని చెక్క పైన ఆ పిండిని బాగా కలియ తిప్పండి. ఎందుకంటే అలా తిప్పడం వల్ల స్మూత్గా తయారైపోతుంది. అసలు చపాతీ కంటే స్మూత్గా పిండి తయారవుతుంది. రొట్టె చేసేటప్పుడు చుట్టూ పిండి పడుతుంది కాబట్టి అలా పిండి పడకుండా ఉండటానికి ఈ చెక్క కింద ఒక పేపర్ వేసుకోండి. ఆ తర్వాత దానిపైన చెక్క పెట్టి చెక్క పైన కొంచెం పిండి చల్లుకొని దానిపైన ఈ పిండి ముద్ద పెట్టి స్మూత్గా రౌండ్గా ఒత్తండి. ఒక చేత్తో చిన్నగా అదుముతూ అట్లా రౌండ్గా ఒత్తేసిన తర్వాత మీ ఇంట్లో రేకులు చేసే కట్టె ఉంటుంది కదా, చపాతీలు చేసే కట్టె, ఆ కట్టె తీసుకొని స్మూత్గా ఈ రొట్టెను చుట్టూ తిప్పండి. ఒకసారి మధ్యలో ఆ రొట్టె కింద కొంచెం పిండి చల్లుకొని మళ్ళీ రౌండ్గా స్మూత్గా చపాతీ కర్రతో తిప్పండి.
ఈ చపాతీ కర్రకు మధ్య మధ్యలో కొంచెం పిండి రాస్తూ ఉండండి, ఎందుకంటే రొట్టె కర్రకు అతుక్కోకుండా స్మూత్గా రౌండ్గా తిరుగుతూ వస్తుంది. ఇలా చేస్తే రొట్టె ఈజీగా తయారవుతుంది. ఆ తర్వాత మీ ఇంట్లో రౌండ్గా ఉన్నటువంటి ఒక ప్లేట్ కానీ ఒక ప్లాస్టిక్ మూత కానీ ఏదైనా సరే అది చుట్టూ కొచ్చగా ఉండేలా చూసుకొని రొట్టె పైన పెట్టి ఒత్తండి. ఒత్తితే అప్పుడు రొట్టె చుట్టూ అంతా కట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ పిండిని పక్కకు తీసేసి మూత పక్కన పెట్టేసి ఒకసారి సలాకి తీసుకొని రొట్టెని కింద చెక్ చేసుకోండి. రొట్టె కింద సలాకి దూర్చి అలా అలా తిప్పి చూడండి, రొట్టె చెక్కకు అతుక్కుందా లేదా అని చెక్ చేసుకోండి. ఆ తర్వాత రొట్టెను వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్కను ప్లేట్ పైకి బోర్లిచ్చి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెన్నం పెట్టి పెన్నం బాగా వేడెక్కాక మీరు రేకు పైన తీసుకున్నటువంటి రొట్టెను రేకుతో చిన్నగా జారవిడ్చండి. అంటే రేకు పై నుంచి అది స్మూత్గా జారుతుంది. ఒకసారి వేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఆ రేకు తీసుకున్న తర్వాత వేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక చిన్నది నూలు కాటన్ బట్ట తీసుకొని ఆ రొట్టె పైన నీటితో కొంచెం తుడిచండి. ఎందుకంటే మనం పిండితో చేసింటాం కదా, ఆ పిండి అంతా పోవటానికి. ఆ పిండి అలాగే ఉంటే రొట్టె బాగా రాదు, ఎల్లు రొట్టెలాగా వస్తుంది. అందుకే కొంచెం నీటితో చుట్టూ అనేస్తే రొట్టె బాగా ఉంటుంది. ఇప్పుడు తడి ఆరిన తర్వాత రొట్టెని చుట్టూ సలాకుతో చెక్ చేసుకుని రొట్టెని తిప్పేయండి. ఇలా రొట్టె పైన పొంగు వస్తుంది అంటే మీకు రొట్టె కాలుతుందని అర్థమైపోతుంది. అలా రొట్టెను ఎక్కడ కాలలేదో అక్కడ చుట్టూ కాల్చేసుకొని రొట్టెను తిప్పేసేయండి. రొట్టెను తిప్పేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకండి. మెత్తగా కావాలనుకుంటే వెంటనే తీసి పక్కన పెట్టుకోండి. ఇలా చేసామంటే రొట్టె మెత్తగా ఉంటుంది. ఇంకా మీకు రొట్టె కరకరలాడుతూ ఉండాలంటే స్టవ్ను సిమ్లో పెట్టుకొని రొట్టెను కాసేపు పెన్నం పైన బోర్లించి ఉంచాలి. ఒక నిమిషం పాటు బోర్లించి ఉంచితే అప్పుడు అది కరకర అంటుంది. ఇంకొక పద్ధతిలో కూడా రొట్టెని ఇలా చేసుకోవచ్చు. మీరు కట్టెతో రొట్టెను బాగా చుట్టూ తిప్పిన తర్వాత చేత్తో చుట్టూ అంచును చేత్తో అదుముతూ రౌండ్గా అనేసినారనుకో, రౌండ్గా వచ్చేస్తుంది. ఇది ప్లేట్ లేకుండా అలాగే రొట్టెను డైరెక్ట్గా పెన్నంపైకి వేసుకోవచ్చు. మీరు అంతా కట్టెతో రుద్దిన తర్వాత చుట్టూ ఒత్తేసేయండి. తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ప్లేట్ పైకి తీసుకొని పెనం పైన వేసుకోవడమే. ఇక రొట్టె స్మూత్గా చపాతీలాగా ఉండాలంటే సేమ్ ఇలాగే రొట్టె చేసినట్టుగానే, కాకపోతే కొంచెం తక్కువ పిండిని తీసుకోండి. కొంచెం చిన్న సైజ్ చేసుకుంటే ఇవి స్మూత్గా ఉంటాయి. పెద్దగా చేస్తే స్మూత్గా రావు. కొంచెం చిన్నగా చేసుకొని చేత్తో అదమడం కానీ లేకపోతే కట్టెతో కానీ మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. చేసుకొని మీకు ఇందాక చూపించినట్టుగానే పెనం పైన వేసుకొని కాల్చుకోండి. అంతే, స్మూత్గా రొట్టె వచ్చేస్తుంది. ఇలా చిన్నగా చేసుకున్నామంటే రొట్టె అచ్చం చపాతీలాగే ఉంటుంది. అసలు మనకు చపాతీ తిన్నట్టే ఉంటుంది.
ఇలా మీకు రొట్టె ఎలా కావాలంటే అలా తయారు చేసుకోండి. రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా చాలా మంచిది. అంతేకాదు, మీకు ఒక విషయం తెలుసా? అసలు పంటల్లో ఈ జొన్న పంటకు మందులు చాలా తక్కువ వాడతారు. అన్ని పంటల కంటే తక్కువ మందులు వాడే పైరు ఏదంటే జొన్ననే. పిల్లలు పెద్దలు ఆరోగ్యంగా ఉండాలంటే జొన్న రొట్టెలు కానీ లేకపోతే జొన్నను కుడుములు కానీ పిల్లలకు అలవాటు చేయండి, చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.